ఆజాది విశ్రాంతరావుది కొడతాను.
కుచిళ్ళపాడ ఇక్కడికి సూపర్ అది వచ్చినట్లుంది కదా, వెల్లబాడు సూపర్ వచ్చిందా?
యూరియా.
యూరియా. మీరు లేరేంటి ఇక్కడ? అక్కడ దింపిస్తే మరి ఇక్కడ వెల్లబాడులో ఎవరిస్తారు? మీరు ఎవరా? ఆఫీసర్స్ ఎవరా? మీరు వెల్లబాడులో మీరు ఎవరంటమ్మా? ఎప్పుడు వస్తున్నారు మీరు? Okay okay okay. AD గారి నెంబర్ ఉందా? 8
8331056.
200 కట్టలు పంపించాల్సింది 200 కట్టలు పంపించారు. వాళ్ళు పంపించింది అక్కడ లిమిటెడ్గా ఉన్నప్పుడు అందరికి ఇవ్వలేరుగా సాధ్యమైన వరకు. ఎక్కువ ఎక్కువ వస్తే ఇవ్వగలుగుతారు కానీ తక్కువ ఇవ్వలేరు.
హలో నమస్తే అండి, నేను వరికూటి అశోక్ బాబుని మాట్లాడుతున్నాను. నమస్తే అండి, ఎక్కడున్నారు? ఇదే మీ వెలబాడులో మీ ఆఫీసర్స్ ఎవరు లేకుండానే ఇస్తా ఉన్నారు. ఇవి వెలబాడులో ఆఫీసర్స్ ఎవరు లేకుండా ఇస్తున్నారు యూరియా. బిఏ లేదు ఇక్కడ. బిఏ లేకుండా ఎట్లా ఇస్తారు మీరు? ఇది అందరికి ఇస్తున్నారా లేకపోతే మీరు కొంతమందికే ఇస్తున్నారా? దగ్గర దగ్గర 400 కట్టలు కావాలా, మీరు 200 వచ్చినాయి ఇక్కడికి. మీద ఎప్పుడు వస్తుంది? కొంచెం చూడండి అందరికి. ఎంత బస్తా ఎంత అండి? బస్తా ఎంత ఒకటి? 260 రూపాయల? దాన్ని మీరు చెప్పండి, మీకు తెలియదైంది. 266 రూపాయల 50 పైసల. మరి ఇక్కడ 290 రూపాయలు కలెక్ట్ చేస్తున్నట్లున్నారు. ఓకే ఓకే, అది ఏదైనా ఉంటే మీ వాళ్ళు ఉంటే బాగుంటుంది, మీ వాళ్ళ సూపర్విజన్ లో ఉంటే బాగుంటుంది. అంతా ఇదంతా కూడా వీకర్ సెక్షన్స్ మొత్తం ఎస్సీసే ఉన్నారు, కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి సమానంగా అందరికి వచ్చేటట్లుగా చూడండి. ఓకేనండి, మీ వాళ్ళకి చెప్పండి. ఓకే.